DAM channel ఆత్మీయ జ్ఞానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యోగి వేమనార్యుల వారు భార్య భర్తల విషయంపై ఒక చక్కటి జ్ఞానాన్ని అందించేటటువంటి ఒక పద్యాన్ని తెలియజేస్తున్నాడు. అది ఏమంటే, ఆలు మగని మాటకు అడ్డంబు వచ్చునే, ఆలుగాదు అది నుదటి వ్రాలుగాను, అట్టి ఆలిని విడచి అడవి నుండుట మేలు, విశ్వదా అభిరామ వినురవేమా. ప్రతి ఇంటిలో భార్య భర్తకు చీటికి మాటికి అడ్డము చెప్పటం అనేటటువంటిది సహజమైనటువంటి స్థితి. ఈ స్థితిని భర్త అర్థం చేసుకోక ఆమె పెట్టేటటువంటి చీవాట్లని ఆందోళనలు చెంది ఇక్కడ సంసారం చేయటం కంటే అడవిలో ఉండేటటువంటిదే మేలు అని వేమనారిలో వారు కూడా మాకు చాలా చక్కగా చెప్పారు. ఇదే నిజము అని చెప్పేసి భర్తలందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇది వాస్తవంగా చూసినట్లయితే భార్య భర్తకు ఎప్పుడు కూడా రుణముతో వచ్చినటువంటిదే తప్ప, రుణానుబంధముతో వచ్చినటువంటిదే తప్ప ఇంకోటి వేరేది కాదు. తన తల్లిదండ్రులను పెంపక దశలోనే వదిలి మన భర్తకు భార్యగా స్వీకరించిన క్షణమే ఆమె సంపూర్ణమైనటువంటి హక్కులు కలిగి నీ యొక్క వ్రాతకు నా యొక్క వ్రాతకు మన ఇద్దరం కలిసి చక్కటి జన్మ పరంపర లేకుండా చేసుకోవాలి అనేటటువంటి ఏదైనా తప్పులు చేసినట్లయితే వాటిని ఎత్తి చూపి వాటిని ఖండించి వాటి ద్వారా మనము మేలు పొందాలి అనేటటువంటి తాపత్రయంతోనే ఆ మహాతల్లి చెప్పడం జరుగుతుంది. దాన్ని మనము అర్థం చేసుకోక మరి అడవి ఉంటేనే మేలు అని చెప్పేటటువంటి వేమనారిలో వారి పద్యాన్ని అలా అర్థం చేసుకోకూడదని ఒక జ్ఞానమైనటువంటి విశ్లేషణతో చూడాలి అని చెప్పి ఆయన ఇలా అంటాడు. కాబట్టి మనము భర్తగా బాధ్యతగా తీసుకున్నప్పుడు ఆమె ఏ విషయమైనా చెప్పని ఆ విషయములో మనము ఆవేశము చెందక మన పిల్లలకు మన వంశానికి మనకు అంకురము లాంటిది. ఆమె జన్మతః మనం మేలు కోరేటటువంటి భార్య కాబట్టి ఆమె మాటలు మనం తప్పక ఏకాంతములో ఉండి వాటి యొక్క సమస్యకు పరిష్కార మార్గము కనుగొని శ్రీమూర్తి మాతృమూర్తి భారతదేశంలో అమ్మగా పిలువబడుతున్నది కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా అనర్థాలు చేసుకోకూడదని నా యొక్క మనవి, వేమనార్యుల వారి మనవి అని తెలియచేస్తూ విరమిస్తున్నాను.